హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన మినుములు సైజు పెరిగాయి. బట్ చూడండి, చూసారా ఎంత చీడ ఉందో, మొత్తం చీడే. చూసారా, ఇవి కొంచెం బెటర్ ఉన్నాయి. బట్ ఇక్కడ కూడా చూడండి చీమలు చీడ. ఇక్కడ చూడండి, సైజ్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. బట్ మీరు ఎక్కడ చూసినా చీడే ఉంది. చూడండి, ఇదిగో మొత్తం చూడండి. బాబోయ్, ఏంటో బ్లడ్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇవేవో పురుగులు గుడ్లలో ఉన్నాయి. క్లీన్ చేయాలి ఫ్రెండ్స్, ఎలా చేయాలో నాకు తెలియట్లేదు వీటిని.